Hello, hi and నమస్తే. ఎంతో హెల్దీ అయిన బీరకాయ నువ్వులతో పచ్చడి అనేది ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దామండి. అలాగే ఈ నువ్వులు బీరకాయ పచ్చడి అనేది వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని ఉల్లిపాయతో తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తిని కొద్ది తినాలనిపిస్తుంది, అంత కమ్మగా టేస్టీగా ఉంటుందండి. మరి నువ్వులు బీరకాయ పచ్చడి అనేది ఆలస్యం చేయకుండా ఎలా చేసుకుందామో చూద్దాం రండి. ముందుగా దానికోసం ఒక టీ స్పూన్ వరకు మినపప్పు, ఒక టీ స్పూన్ పచ్చెనపప్పు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, అలాగే మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, ఎండుమిర్చి నేను ఇక్కడ రెండు వాడుతున్నాయండి. మీకు వద్దు అనుకుంటే మీకు నచ్చినవి మీ కారానికి తగ్గట్టుగా తీసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర నీట్గా క్లీన్ చేసి పెట్టుకోండి. రెండు మీడియం సైజ్ అయిన బీరకాయల్ని నీట్గా క్లీన్ చేసుకుని పొట్టు తీయకుండా ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే మీడియం సైజ్ ఉల్లిపాయ, ఒక మీడియం సైజ్ టమాటా, నాలుగైదు వెల్లుల్లిపాయల రబ్బలను కూడా తీసుకోండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత నువ్వుల్ని యాడ్ చేసుకుని మాడిపోకుండా దోరగా వేయించుకోండి. ఈ నువ్వులు అనేది మాడిపోకుండా వేగాలండి, అప్పుడే ఈ పచ్చడికి టేస్ట్ అనేది బాగుంటుందండి. అలా దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో కాస్త ఆయిల్ యాడ్ చేసుకుని పచ్చెనపప్పు, మినపప్పు వేసుకొని చిన్న మంట మీద దోరగా వేయించుకోండి. నువ్వులు ఈ మినపప్పు పచ్చెనపప్పు అనేది మాడిపోకూడదండి, దోరగా వేగితేనే పచ్చడి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. అవి కూడా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని అదే ప్యాన్లో ఇంకా కాస్త ఆయిల్ యాడ్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోండి. అవి కాస్త వేగిన తర్వాత నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత వీటిని ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోండి. అవసరమైతే కొద్దిగా ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా బీరకాయ అనేది మెత్తగా మగ్గాలండి. రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గనివ్వండి. అలా రెండు నిమిషాల తర్వాత బీరకాయ టమాటా అనేది మెత్తగా మగ్గి ఉంటుందండి. దీంట్లో కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిసిలా కలుపుకుని దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వండి. అలా చల్లారని ఇవన్నిటిని ఒక్కొక్కటిగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోండి. ముందుగా నువ్వులు, పచ్చెనపప్పు, మినపప్పు వేసుకుని ఇలా మెత్తగా పౌడర్ చేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొత్తిమీర కూడా వేసుకుని అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇలా విడివిడిగా వేసి మిక్సీ చేయడం వల్ల పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, మెత్తగా నలిగి. అలా మిక్సీ అయిన తర్వాత చల్లారిన బీరకాయ టమాటా ముక్కలను కూడా వేసుకొని మీ రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని మళ్ళీ ఇంకొకసారి మెత్తగా మిక్సీ చేసుకోండి. అలా మిక్సీ చేసుకునే పచ్చడిలో ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా ఫోర్స్గా ఒకసారి మిక్సీ చేసుకోండి. అంతే అండి. నచ్చితే దీన్ని తాలింపు వేసుకోండి, లేదంటే డైరెక్ట్గా సర్వ్ చేసుకోండి. అలాగే మీకు రోలు ఉన్నట్లయితే రోట్లో కనుక చేసుకోండి పచ్చడి, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. నేను ఇక్కడ ఈ పచ్చడికి ఎటువంటి తాలింపు వేయలేదండి, డైరెక్ట్గా వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి నచ్చినట్లయితే. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్, నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.